రాయదుర్గం నియోజకవర్గ పరిధిలోని భైరవానితిప్ప ప్రాజెక్టుకు ఇన్ఫ్లో భారీగా పెరిగింది. మంగళవారం సాయంత్రానికి నాలుగు వేల వంద క్యూసెక్కుల నీరు నదిలో వచ్చి చేరుతున్నట్లు మైనర్ ఇరిగేషన్ డిఈఈ గీతాలక్ష్మి తెలియజేశారు. మొత్తం నాలుగు గేట్ల ద్వారా నాలుగు వేల మూడు వందల ఎనభై క్యూసెక్కుల నీరు వేదవతి హగరి నదికి విడుదల చేసినట్లు తెలిపారు. ఆరు ఏడు నెంబర్ గేట్లు ఒకటిన్నర అడుగు మేర, ఐదు ఎనిమిది గేట్లు ఒక అడుగు మేర తెరిచి నీరు విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు. ప్రస్తుతం రిజర్వాయర్ నీటి మట్టం పదహారు వందల యాభై మూడు పాయింట్ మూడు నాలుగు అడుగులు ఉందన్నారు. వేదవతి హగరి నది ఉధృతి కారణంగా కనేకల్లు మండలంలోని మాల్యం వద్ద నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఉరవకొండ కనేకల్లు రూట్లో రాకపోకలు స్తంభించాయి. నది వద్దకు ఎవరూ వెళ్లకుండా అక్కడి రెవెన్యూ, పోలీస్ అధికారులు గట్టి బందోబస్తు చర్యలను చేపట్టారు. అటు బొమ్మనహాల్ పరిధిలోనూ నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అక్కడి అధికారులు అప్రమత్తం చేశారు.
ఏం మాట్లాడతావు
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.